Hello అండి, నేను తరుణ్ భాస్కర్. Please subscribe to Oneindia Telugu.
Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Pro Kabaddi League ఐదో సీజన్లో భాగంగా ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు Telugu Titans, యూపీ యోధలు ఢీకొననున్నాయి. హైదరాబాద్లోని గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం వేదికగా మ్యాచ్ జరగనుంది. కబడ్డీని తెలుగు ప్రజలకు దగ్గర చేసిన జట్టు Telugu Titans. లీగ్ ఆరంభం నుంచి మంచి ప్రదర్శనతో అభిమానులను ఆకట్టుకుంటుంది. గత నాలుగు సీజన్లలో టైటాన్స్ ఒక్కసారి కూడా ఫైనల్కి చేరుకోలేదు. ఆరంభ లీగ్లో ఐదో స్థానంలో నిలిచినా రెండు వేల పదిహేనులో మూడో స్థానం సాధించింది. తెలుగు టైటాన్స్కి చెందిన రాహుల్ చౌదరి భారత్ కబడ్డీకి పోస్టర్ బాయ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. డిఫెండర్గా కెరీర్ను ఆరంభించిన రాహుల్ ప్రస్తుతం సూపర్ స్టార్ రైడర్గా ఎదిగాడు. ఐదో సీజన్లో Telugu Titans జట్టుని కెప్టెన్గా ముందుండి నడిపిస్తున్నాడు. కానీ ఈ సీజన్లో Telugu Titans వరుసగా రెండుసార్లు ఓటమి పాలై అభిమానులను నిరాశపరిచింది. ఐదో సీజన్లో అదనంగా చేరిన మరో నాలుగు జట్లలో ఒకటైన యూపీ యోధాతో ఈరోజు Telugu Titans తలపడనుంది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.